2025 November 21 శుక్రవారం రోజున సూర్యోదయం ఉదయం 6:13, సూర్యాస్తమయం సాయంత్రం 5:32. ఈరోజు సూర్యరాశి వృశ్చికం, ఇంకా చంద్రరాశి వృశ్చికం. ఈరోజు తిథి పాడ్యమి ముగింపు మధ్యాహ్నం 2:47. ఆ తర్వాత విద్యాతిథి ప్రారంభం. ఈ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రం ముగింపు మధ్యాహ్నం 1:56. అనురాధ నక్షత్రం శుక్రవారం రోజు రావడం, అందులోనూ కార్తీక మాసం ముగిసి మార్గశిర మాసంలోని మొదటి రోజైన పాడ్యమి తిథి రావడం ఈ రోజు చాలా విశేషమైన రోజు. ఈ రోజున పోలీ పాడ్యమి పండుగ పర్వదినాన్ని జరుపుకుంటారు. ఈ రోజు సూర్యోదయానికన్నా ముందుగా నిద్ర లేచి తలస్నానం చేసి ఇల్లు, ఇంటి చుట్టూ కూడా శుభ్రం చేసి ఇంటి గడపలను పసుపు కుంకుమ బొట్లతో అలంకరించి అలాగే తులసి కోట దగ్గర ఆవు పేడతో అలికి బియ్యం పిండి ముగ్గు వేయాలి. ఓం స్వస్తిక్ గుర్తులను వేయాలి. ఆ తర్వాత తులసి మొక్కకు రెండు వైపులా కూడా దీపాలను వెలిగించి మధ్యలో మరొక దీపాన్ని వెలిగించాలి. అలాగే ఈ రోజున పరమాన్నంను తులసి మొక్క దగ్గర నైవేద్యంగా సమర్పించాలి. అలాగే ఈ రోజు ఇంటి దగ్గరలో ఉన్నటువంటి నదిలో కానీ చెరువులో కానీ సూర్యోదయ సమయంలోనే, అంటే సూర్యోదయానికన్నా ముందుగానే దీపాలను వదలాలి.
ఓకే మేడం. కానీ తీసి వాట్సాప్‌లో పంపించాలి. వాట్సాప్‌లో పంపిస్తే.
ఒకవేళ చెరువు కానీ నది కానీ అందుబాటులో లేకపోతే ఇంటిలోనే పెద్ద వెండి లేదా ఇత్తడి లేదా స్టీలు పళ్ళెంని పెద్ద పరిమాణంలో ఉన్న దానిలో నీటిని పోసి ఆ నీటిలో పసుపు కుంకుమ పువ్వులతో అలంకరించి గంగా నది ఆవాహయామి అనే మంత్రాన్ని చెప్తూ ఆ తర్వాత అరటి దొప్పలలో 30 వత్తులతో దీపారాధన చేయాలి.
హ్మ్.
పూర్ణ కుంభ వత్తులను వేసి అరటి దొప్పలో దీపారాధన చేయాలి. అయితే ఒకే దానిలో 33 వత్తులను వేయలేని వారు మూడింటిలో 11 11 చొప్పున మొత్తం 33 వత్తులను వెలిగించి కొద్దిగా 3 సార్లు ఆ నీటిని ముందుకు జరపాలి. ఇలా వెలిగించే దీపాలను పోలీ దీపాలు అంటారు. ఆ తర్వాత పోలీస్ వర్గ కథను వినాలి. ఆ కథను చదవడం చాలా మంచిది. ఇలా చేస్తే కార్తీక మాసంలో తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పొరపాట్లు అన్నీ కూడా క్షమించబడతాయి. అలాగే కార్తీక మాసంలో 30 రోజులు కూడా దీపారాధన చేయడం కుదరని వారు ఈ రోజున వెలిగించే 33 వత్తుల దీపారాధనతో కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా దీపారాధన చేసిన దానితో సమానమవుతుంది. అలాగే 33 వత్తులు కూడా 33 కోట్ల దేవతలకు సమానమవుతాయి. ప్రతి దేవుడికి కూడా దీపారాధన చేసిన దానితో సమానమవుతుంది. అందుకే ఈరోజు సూర్యోదయ సమయంలో ఇలా 33 వత్తుల దీపారాధన చేయడం చాలా మంచిది. ఒకవేళ సూర్యోదయ సమయంలో కుదరని వారు పాడ్యమి తిథి ముగిసేలోపుగా వీలైతే ఉదయం 9 గంటల లోపుగానే దీపారాధన చేయడం చాలా మంచిది. ఈ రోజు నక్షత్రం అనురాధ నక్షత్రం కూడా కలిసి రావడం మరింత విశేషమైన రోజు.
ఎటువంటి దోషము లేనటువంటి అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం 11:42 నుండి మధ్యాహ్నం 12:26 వరకు. ఈ రోజు బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున 4:52 నుండి తెల్లవారుజామున 5:40 వరకు. ఈ రోజు యమగండం మధ్యాహ్నం 2:48 నుండి సాయంత్రం 4:12 వరకు. ఈ రోజు రాహుకాలం ఉదయం 10:38 నుండి మధ్యాహ్నం 12:01 వరకు. ఈ రోజు దుర్ముహూర్తం ఉదయం 8:41 నుండి ఉదయం 9:26 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:24 నుండి మధ్యాహ్నం 1:08 వరకు. ఈరోజు వర్జ్యం రాత్రి 8:11 నుంచి రాత్రి 9:58 వరకు. ఈరోజు వివిధ రాశుల వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ముందుగా మేషరాశి.
మేషరాశి వారికి ఈరోజు ఉద్యోగపరంగా అన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి ఇప్పటివరకు ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కొత్త బాధ్యతలు పెరుగుతాయి. ఇంకా ఈ రోజున మీ పనికి, మీ శ్రమకు తగిన గుర్తింపును పొందుతారు. వ్యాపార రంగానికి చెందిన మేషరాశి వారికి ఈరోజు వ్యాపార పరంగా చేసే పనులు మంచి లాభాలను ఇస్తాయి. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి మరిన్ని బాధ్యతలు పెరుగుతాయి. భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న మేషరాశి వారికి వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఆర్థిక వ్యవహారాల పరంగా కొత్త పెట్టుబడులు పెట్టడంలో కొంచెం జాగ్రత్త అవసరం. ఖర్చులు నియంత్రణలో లేకపోతే మాత్రం నష్టాలు తప్పవు. మేషరాశి వారికి ఈ రోజున పాత బాకీలు కొంతవరకు వసూలు అవుతాయి. కుటుంబ సభ్యులతో చాలా అనుకూలంగా ఉంటారు. పెద్దల ఆశీస్సులు మీకుంటాయి. అలాగే స్నేహితులు, బంధువులు అందరూ కూడా ప్రతి విషయంలో మీకు సహకరిస్తారు. ఆరోగ్యపరంగా చిన్నపాటి అలసట, తలనొప్పి రావచ్చు. అలాగే మేషరాశి వారు ఈరోజు ఎక్కువ లోతుగా ఆలోచించకండి. మానసికంగా ప్రశాంతంగా ఉండండి. అధిక ఆలోచనల కారణంగా మీపై ఒత్తిడి కూడా పెరుగుతుంది. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే మేషరాశి వారికి ఈరోజు చాలా అనుకూలమైన రోజు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 3 కాగా ఎక్కువగా అనుకూలించే రంగులు పసుపు ఇంకా నారింజ రంగు. అలాగే మేషరాశి వారికి ఈరోజు తూర్పు దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా ఈ రోజున మేషరాశి వారు ఎరుపు రంగు పగడపు రత్నాన్ని ధరించడం చాలా మంచిది. ఉంగరపు వేలుకు ఎరుపు రంగు పగడపు రత్నాన్ని ధరించండి. సుబ్రహ్మణ్య స్వామి లేదా ఆంజనేయ స్వామి పూజ చేయడం చాలా మంచిది. ఇంకా ఈ రోజున మేషరాశి వారు ఓం కుజాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలాగే ఇంటి దగ్గరలో ఉన్నటువంటి గుడిలో పసుపు రంగు పువ్వులతో పూజ చేయండి. ఇంకా మేషరాశి వారికి ఈ రోజున వారు చేసేటువంటి పనులు, పరిహారాలు అన్నీ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. ఇంట బయట గౌరవాన్ని పొందుతారు. అయితే ఈ రోజున మీరు ఎవరితో కూడా ఎక్కువగా వాదన పెట్టుకోకండి. అలాగే అప్పులు ఇవ్వడంలో, అప్పులు తీసుకోవడంలో మాత్రం మరింత జాగ్రత్త అవసరం. అలాగే తొందరపాటు నిర్ణయాలు మాత్రం మంచిది కాదు.
వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజున వారు చేసేటువంటి పనులు అన్నింటిలో కూడా చాలా తెలివిగా ఆలోచించవలసి ఉంటుంది. ఇంతకుముందు రోజువారీ కన్నా కూడా చాలా తెలివిగా భిన్నంగా ఆలోచించి పనులను చేయవలసి వస్తుంది. అలాగే వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా మరింత గుర్తింపు కలుగుతుంది. వ్యాపారం విస్తరించడానికి చాలా అనుకూలమైన రోజు. కొత్త బాధ్యతలు స్వీకరించి కొత్తగా వ్యాపారాన్ని విస్తరించే ఆలోచన చేయండి. ఉద్యోగపరంగా పని భారం పెరుగుతుంది. అయితే చాలా సంతోషంగా పనులను పూర్తి చేస్తారు. వ్యాపార రంగానికి చెందిన వారికి కుదుర్చుకునే ఒప్పందాలు లాభదాయకంగా ఉంటాయి. అయితే పెద్ద మొత్తంలో పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక లావాదేవీలలో అనుకోనటువంటి లాభాలు వస్తాయి. కుటుంబ పరంగా కొంత అవసరాలు, ఖర్చులు పెరుగుతాయి. కుటుంబంలో శాంతి, ఆనందం ఉంటుంది. బంధువుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. అలాగే స్నేహితులు, బంధువులు అందరితో కూడా చాలా మంచి సమయాన్ని గడుపుతారు. శారీరకంగా ఆరోగ్యానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ ఎక్కువ ఒత్తిడి కలిగించే పనుల జోలికి వెళ్ళకండి. మేర పని ఒత్తిడి మాత్రం ఉంటుంది. అలాగే ఈ రోజున వృషభ రాశి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఆసక్తి చూపిస్తారు. వృషభ రాశి విద్యార్థులకు ఈరోజు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 6 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ రంగు. అలాగే ఈ రోజున వృషభ రాశి వారు ఉత్తర దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా వజ్రంతో చేయబడిన ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. ఇంకా ఈరోజు వృషభ రాశి వారు శివుణ్ణి ఆరాధించడం చాలా మంచిది. అలాగే శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూడా పూజించండి. ఓం నమః శివాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలాగే పేదవారికి బియ్యం లేదా పాలను దానం చేయండి. ఇంకా ఈ రోజున వృషభ రాశి వారు అవసరం లేని అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోండి. ఇంకా అనవసరంగా ఎవరితో ఏ విషయంలో కూడా వాదనకు దిగకండి. అలాగే ఈ రోజున వృషభ రాశి వారికి ఆవేశపూరిత నిర్ణయాలు అంతగా అనుకూలించవు. మిథున రాశి. మిథున రాశి వారికి గత కొంతకాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడగలుగుతారు. మిథున రాశి వారికి ఈరోజు చేసే ప్రయత్నాలు మంచి అనుకూలతను ఇస్తాయి. పనిలో కొత్త బాధ్యతలు పెరుగుతాయి. ఉద్యోగానికి సంబంధించి మీ ప్రతిభను నిరూపించుకోవడానికి మంచి అవకాశం కూడా ఇది. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉన్నప్పటికీ ఎదుటివారి ఈర్ష్య లేదా ఎదుటివారి దిష్టి కారణంగా కొంత తీవ్రమైన పరిస్థితి ఎదుర్కోవలసి రావచ్చు. అందుకే వ్యాపారానికి సంబంధించి జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే వ్యాపార పరంగా కొత్త వ్యక్తులతో మాట్లాడేటప్పుడు లేదా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు మాత్రం మరింత జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపార పరంగా కొత్త కస్టమర్లు ఏర్పడతారు. పెట్టుబడుల విషయంలో తొందరపాటు మంచిది కాదు. అలాగే వృషభ రాశివారు గతంలో చేసిన అప్పులను కొంతమేర తీర్చగలుగుతారు. వారి అప్పుల సమస్యలనేవి కొంతమేర తగ్గుతాయి. ఆర్థికంగా మంచి లాభం కలుగుతుంది. ముఖ్యంగా మిథున రాశి వారికి ఈ రోజున డబ్బు విషయంలో ఎలాంటి ఇబ్బంది ఉండదు.
కుటుంబ సభ్యులతో చాలా సంతోషంగా ఉంటారు. అయితే చిన్న విషయాలపై వాగ్వివాదాలు లేదా అభిప్రాయ భేదాలు రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఇంట్లో పెద్దవారు చెప్పే ప్రతి విషయాన్ని కూడా వినండి. ఇంకా ఈ రోజున మిథున రాశి వారికి స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరితో కూడా అన్ని విషయాల గురించి చర్చించండి. ముఖ్యంగా అపార్థాలకు దారి తీయకుండా జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా తలనొప్పి, నిద్రలేమి సమస్యలు రావచ్చు. ఆహారంలో నియమాలను పాటించండి. అలాగే వ్యాయామం, ధ్యానం చేయండి. మిథున రాశి విద్యార్థులు ఈరోజు ఏ పనిని కూడా ఆలస్యం చేయకండి. ముఖ్యంగా ప్రతి పని, మీ ప్రతి బాధ్యతను కూడా అనుకున్న సమయానికి పూర్తి చేయండి. ముఖ్యంగా మీరు చేయాలి అనుకునే ఏ పనిని కూడా వాయిదా వేయడం మంచిది కాదు. మీరు ఆలస్యం చేసే కొద్దీ ఎన్నో మంచి అవకాశాలను పోగొట్టుకునే ప్రమాదం ఉంది. అందుకే మిథున రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు నీలం రంగు. ఇంకా మిథున రాశి వారికి ఈరోజు పడమర దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా ఈ రోజున పచ్చ రత్నంను చేతికి ఉంగరపు వేలుకు ధరించండి. అది మీకు ఎంతో అనుకూలతను ఇస్తుంది. మిథున రాశివారు ఈరోజు వినాయకుడిని పూజించడం, అలాగే శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలాగే పేదవారికి పసుపు రంగు వస్త్రాలను కానీ లేదా పసుపు రంగు బట్టలను కానీ దానం చేయండి. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు ఎక్కడా కూడా వాదనలలో గెలవాలి అని ఆలోచన చేయకుండా వాదనను ఎలా తగ్గించాలి అనే దిశగా ఆలోచన చేయండి. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి ఈరోజు రోజువారీ అంత సాధారణంగా ఉండదు. ఉద్యోగపరంగా కానీ లేదా కుటుంబంలో కానీ లేదా ఎవరో ఒకరి దగ్గర ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక వాదనను మాత్రం ఎదుర్కొంటారు. పూర్తిగా ఆ వాదనలు చిలికి చిలికి గాలివాన కాకుండా జాగ్రత్త పడండి. ఇంకా కర్కాటక రాశి వారికి ఈరోజు ఉద్యోగపరంగా కొత్త అవకాశాలు దక్కుతాయి. వ్యాపారానికి సంబంధించి మంచి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ముఖ్యంగా మీ వ్యాపార పరంగా చిన్నపాటి ఇబ్బందులు రావచ్చు. అయితే మీ అనుభవం, మీ తెలివితేటలతో చేసేటువంటి పనుల కారణంగా అది వ్యాపార పరంగా మీరు చాలా సులభంగా పరిష్కరించుకోగలుగుతారు కూడా. వ్యాపారస్తులకు ఈరోజు చాలా లాభదాయకమైనటువంటి లావాదేవీలు జరుగుతాయి. పాత బాకీలు తిరిగి వసూలు అవుతాయి. ఆస్తి సంబంధిత లావాదేవీలలో అనుకూలత ఉంటుంది. అలాగే ఈ రోజున కర్కాటక రాశి వారికి ఖర్చులు పెరగవచ్చు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండకపోగా స్నేహితులతో మాత్రం చిన్నపాటి విభేదాలు రావచ్చు. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే ఈ రోజున కర్కాటక రాశి విద్యార్థులకు చాలా అనుకూలమైన రోజు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 2 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు తెలుపు. అలాగే ఈ రోజున మీకు ఉత్తర దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా కర్కాటక రాశి వారు ఈరోజు ముత్యం ఉన్నటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. మీ కుడి చేతి ఉంగరపు వేలుకి ముత్యంతో పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించండి.
ఈ రోజున కర్కాటక రాశి వారు చంద్ర భగవానుణ్ణి ఇంకా శివుణ్ణి పూజించడం చాలా మంచిది. ఓం నమః శివాయ మంత్రాన్ని కనీసం 11 సార్లు జపించండి. అలాగే ఈ రోజున కర్కాటక రాశి వారు ఎక్కడా కూడా కోపంగా ఉండడం చాలా అస్సలు మంచిది కాదు. వీలైనంత వరకు చాలా నిదానంగా ఉండండి, ఆవేశంగా ఉండకండి. చాలా వరకు ఈరోజు మీకు ఏదో ఒక విషయంలో ఎవరో ఒకరితో అనవసరమైన వాగ్వివాదాలు మాత్రం జరుగుతాయి. అందుకే శాంతంగా ఉండడం మంచిది. అవసరం లేని ఖర్చులను తగ్గించుకోండి. సింహరాశి వారికి ఈరోజు పనిలో చాలా తెలివిగా ఆలోచించి మీ ప్రతిభను నిరూపించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా అనవసరమైనటువంటి విషయాలలో ఎక్కువగా కష్టపడవలసి రావచ్చు. ఇతరులకు సంబంధించిన బాధ్యతలను మీరు పూర్తి చేస్తాను అని అనుకుని ఈరోజు మీరు అదనపు పని భారాన్ని మీద వేసుకుంటారు. అందుకే సింహరాశి వారు ఉద్యోగపరంగా ఎక్కువగా పని ఒత్తిడిని ఎదుర్కొంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా మంచి లాభాలను పొందుతారు. అలాగే గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల తాలూకు ఆర్థిక లాభాన్ని ఈరోజు పొందుతారు. అనుకున్నటువంటి డబ్బు ప్రవాహం వస్తుంది. అందుకే ఈ రోజున వ్యాపార పరంగా సింహరాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బు విషయంలో ఎలాంటి లోటు ఉండదు. ఇంకా కర్కాటక రాశి వారికి ఈరోజు కుటుంబ పరంగా చిన్నపాటి విభేదాలు రావచ్చు. కుటుంబ అవసరాల కోసం ఈరోజు ఖర్చులు కూడా పెరుగుతాయి. అలాగే ఆరోగ్యం విషయంలో ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ రక్తపోటు, పని ఒత్తిడి, రక్తపోటు సమస్య ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పని ఒత్తిడి కారణంగా, విశ్రాంతి లేని కారణంగా కూడా దాని ప్రభావం ఆరోగ్యం మీద పడవచ్చు. అందుకే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ రోజున సింహరాశి విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి సింహరాశి వారికి ఈరోజు చదవాలి అనే పట్టుదల పెరుగుతుంది. శ్రద్ధగా అన్ని పనులను పూర్తి చేస్తారు. శ్రద్ధగా చదివి మంచి ఫలితాలను పొందుతారు. ఎక్కువగా అనుకూలించే సంఖ్య 1 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు ఎరుపు రంగు. అలాగే ఈ రోజున సింహరాశి వారికి తూర్పు దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా రూబీతో పొదిగినటువంటి అంటే మాణిక్యంతో పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున సింహరాశి వారు సూర్య భగవానుని పూజించండి. ఉదయం సమయంలో సూర్య నమస్కారాలు చేసుకోండి. నీటిలో ఎరుపు రంగు పువ్వులు వేసి సూర్య భగవానునికి నీటిని సమర్పించండి. అలాగే ఓం సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు పఠించండి. ఈ రోజున సింహరాశి వారికి ఆర్థిక నిర్ణయాల విషయంలో తొందరపాటుతనం అనేది మంచిది కాదు. అలాగే అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. ఆవేశపూరితంగా ఎవరితో కూడా మాట్లాడకండి. కన్యారాశి వారికి ఈ రోజున వారు చేసేటువంటి పనులు, వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అయితే మీ కష్టానికి, మీ శ్రమకు తగినటువంటి ఫలితం మాత్రం దక్కకపోవచ్చు. ముఖ్యంగా మిమ్మల్ని ఎవరో మెచ్చుకుంటారు అని అస్సలు ఎదురు చూడకండి. మీ శ్రమకు తగిన గుర్తింపు లభించక నిరాశ చెందుతారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీకు ఎవరో ఒకరు ఏదో ఒక రకంగా సహాయం చేస్తూ ఉంటారు. ఆలస్యం అయినప్పటికీ కూడా పనులు సాఫీగా పూర్తి అవుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు అనుకూలమైన రోజు. అయితే మీ వ్యాపారానికి సంబంధించి అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకండి. ముఖ్యంగా మీ వ్యాపారానికి సంబంధించి ఎవరు ఏ విషయంలో ఎలాంటి సహాయం అడిగినా సరే ఈ రోజు మీరు చేస్తే అది మీకు భవిష్యత్తులో ఇబ్బందిగా మారవచ్చు. అందుకే సున్నితంగా తిరస్కరించండి. ఇంకా కన్యా రాశి వారికి ఈ రోజున ఆర్థికంగా చేతిలో అవసరానికి తగినంత డబ్బు ఉన్నప్పటికీ అవసరం లేని ఖర్చులు కూడా పెరుగుతాయి. అనవసరమైనటువంటి ఖర్చుల కారణంగా ఈరోజు కన్యా రాశి వారికి చేతిలో ఉన్న డబ్బు అంతా కూడా ఖర్చు అయిపోతుంది. ఆదాయ వ్యయాలు సమానంగా ఉండబోతున్నాయి. కుటుంబ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. బంధువుల నుంచి శుభవార్త వింటారు. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే కన్యారాశి విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. ముఖ్యంగా కన్యారాశి విద్యార్థులు మంచి ఫలితాలను చూస్తారు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 7 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ రంగు. ఇంకా కన్యారాశి వారికి ఈరోజు దక్షిణ దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా కన్యారాశి వారు ఈరోజు పచ్చ రత్నంను పొదిగిన ఉంగరంను ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున మీరు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని అలాగే శ్రీ మహావిష్ణువును పూజించడం చాలా మంచిది. ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని 11 సార్లు పఠించండి. అలాగే ఈ రోజున కన్యా రాశి వారు ఆవేశంలో నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. అలాగే ఈ రోజున ఆరోగ్యం విషయంలో కూడా అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. ఇంకా తులారాశి వారు ఈ రోజున దూర ప్రయాణాలు చేయడం మాత్రం మంచిది కాదు. అలాగే ఈ రోజున మీరు అవసరం లేని ఖర్చులను వీలైనంత తగ్గించుకోండి. తులారాశి వారికి ఈరోజు ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతాయి. ముఖ్యంగా ఉద్యోగపరంగా దూర ప్రయాణాలు కూడా చేయవలసి రావచ్చు. మీ ఉద్యోగానికి సంబంధించి కొన్ని కొత్త బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈరోజు ఎవరితోనైనా ఏదైనా విషయంలో విభేదాలు రావచ్చు. ఆలస్యంగా పనులు పూర్తి అవుతాయి కూడా. వ్యాపారానికి సంబంధించి ఈరోజు అంత అనుకూలంగా ఉండకపోగా తొందరపాటుతో నిర్ణయాలు తీసుకోవడం లేదా తొందరపాటుతో పెట్టుబడులు పెట్టడం కూడా అస్సలు మంచిది కాదు. వ్యాపారానికి సంబంధించి ఈరోజు మీ నిర్లక్ష్యం, అజాగ్రత్త అనేది అస్సలు మంచిది కాదు. అందుకే తులారాశికి చెందిన వ్యాపారస్తులు ఈరోజు చాలా వరకు అన్ని విషయాలలో అప్రమత్తంగా ఉండాలి. అలాగే తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. పెద్ద మొత్తంలో పెట్టుబడుల జోలికి వెళ్ళకండి. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండకపోయినప్పటికీ కొంత అలసట, ఒత్తిడి మాత్రం ఉంటుంది. అలాగే తులారాశి విద్యార్థులకు ఈరోజు చాలా శుభప్రదమైన రోజు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 9 కాగా ఎక్కువగా అనుకూలించే రంగులు ఆకుపచ్చ ఇంకా బంగారం రంగు. అలాగే తులారాశి వారికి ఈరోజు పడమర దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా వజ్రం పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున తులారాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని పూజించడం చాలా మంచిది. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. అలాగే ఎరుపు రంగు మందార పువ్వులతో పూజ చేయండి. తులారాశివారు ఈరోజు ఆవేశాన్ని తగ్గించాలి. వీలైనంత నిదానంగా ఉండాలి. అలాగే కొత్త పెట్టుబడుల విషయంలో మరింత జాగ్రత్త అవసరం. ఇంకా ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. వృశ్చిక రాశి వారికి ఈరోజు పనులు కొంతమేర ఆలస్యం అయినప్పటికీ సకాలంలో పూర్తి చేయగలుగుతారు. కొద్ది కాలంగా ఆగిపోయినటువంటి పనులు ఈరోజు పూర్తి అవుతాయి. అలాగే ఈ రోజున మీరు చేసేటువంటి పనులు, వ్యవహారాలు విషయాలలో చిన్న చిన్న అడ్డంకులు ఉన్నప్పటికీ అన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసి విజయాన్ని పొందుతారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా ఈరోజు చాలా లాభదాయకమైన రోజు. వ్యాపార రంగానికి చెందిన వృశ్చిక రాశి వారికి ఈ రోజున ఆర్థికంగా కొంత అవసరం లేని ఖర్చులు పెరుగుతాయి. అయితే వాటిని వాయిదా వేయడం కానీ లేదా తప్పించుకున్నా కానీ అవి తప్పనిసరిగా చేయవలసినటువంటి ఖర్చులే. ఇంకా ఈ రోజున వృశ్చిక రాశి వారికి వారి కుటుంబంలో చిన్నపాటి విభేదాలు రావచ్చు. ఆరోగ్యం విషయంలో సాధారణంగా ఉంటుంది. అయితే యోగా, ధ్యానం చేయడం చాలా మంచిది. ఇంకా వృశ్చిక రాశి విద్యార్థులు ఈరోజు కొత్త విషయాలను నేర్చుకోవడంలో ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. చదువులో మంచి ఏకాగ్రత చూపిస్తారు. అందుకే వృశ్చిక రాశి విద్యార్థులకు ఈరోజు అన్ని విషయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 2 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు ఎరుపు. ఇంకా తూర్పు దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. అలాగే ఈ రోజున వృశ్చిక రాశివారు పగడపు రత్నం పొదిగిన ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున మీరు కార్తికేయ స్వామిని కానీ శివుణ్ణి కానీ పూజించడం చాలా మంచిది. వృశ్చిక రాశి వారికి ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయ స్వామి ఇంకా పరమశివుణ్ణి పూజించడం చాలా మంచిది. ఓం నమ శివాయ మంత్రాన్ని 21 సార్లు జపించండి. అలాగే ఈ రోజున వృశ్చిక రాశివారు డబ్బు అప్పు ఇచ్చే విషయంలో మరింత జాగ్రత్తగా ఉండండి. అలాగే ఆరోగ్యపరంగా అలసట, ఒత్తిడిని ఎదుర్కొంటారు. కోపం, ఆవేశంగా ఎక్కడా పనులను చేయకండి. ధనుస్సు రాశి. మకర రాశి వారికి ఈరోజు అన్ని విషయాలలో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారికి వారి కష్టానికి, శ్రమకు తగిన గుర్తింపు పొందుతారు. అలాగే ఉద్యోగ పరంగా కూడా చాలా సంతృప్తిగా ఉంటారు. ఉద్యోగ పరంగా రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఇంకా ఈ రోజున ధనుసు రాశి వారికి అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. ఇంతకుముందు కన్నా కూడా అన్ని విషయాలలో కూడా కష్టపడి పనులను పూర్తి చేస్తారు. మీ కష్టానికి తగిన గుర్తింపును పొందుతారు. ఉద్యోగపరంగా బాధ్యతలు పెరుగుతాయి. అలాగే మీ ఉద్యోగానికి సంబంధించి అనుకోన్నటువంటి ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి రావచ్చు. మీకన్నా పై అధికారులతో మాట్లాడేటప్పుడు మరింత జాగ్రత్త అవసరం. ఇంకా ధనుసు రాశికి చెందిన వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు మంచి లాభాలను ఇస్తాయి. పెట్టుబడులు పెట్టడం మాత్రం అంత మంచిది కాదు. అలాగే అవసరం లేని ఖర్చులు మాత్రం పెరుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇంకా ఈ రోజున ధనుసు రాశి వారికి కుటుంబ పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల సహకారం, ప్రోత్సాహం ప్రతి విషయంలో కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది లేనప్పటికీ కొంతమేర మానసిక ఆలోచన, ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. నిద్ర సరిగా ఉండదు. అలాగే నిద్రలేమి సమస్యలను ఎదుర్కొంటారు. ఇంకా ధనుసు రాశి విద్యార్థులు ఈరోజు తెలియని తనంతో ఏవైనా పొరపాట్లు చేసే ప్రమాదం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 5 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు పసుపు. ఇంకా ఈ రోజున ధనుసు రాశి వారికి తూర్పు దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. అలాగే ఈ రోజు మీరు కనకపుష్య రాగం పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. ఎక్కువగా ఈ రోజున మీరు తూర్పు దిశగా ప్రయాణాలు చేయడం మంచిది. అలాగే ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇంకా ధనుసు రాశి వారు ఈరోజు దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ రోజున ధనుసు రాశి వారు అవసరం లేని ఖర్చులను తగ్గించండి. అలాగే ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. మకర రాశి. మకర రాశి వారికి గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఈరోజు పూర్తి అవుతాయి. మకర రాశి వారికి ఈరోజు వారు చేసేటువంటి పనిలో ప్రణాళిక అవసరం. ముఖ్యంగా ప్రణాళిక లేకుండా పనులు చేస్తే మాత్రం రెండింతల ఎక్కువ కష్టం పడవలసి రావచ్చు. అలాగే దగ్గర వారే మిమ్మల్ని విమర్శించవచ్చు. అందుకే ఏ పని చేస్తున్నా సరే బాధ్యతగా భావించి క్రమశిక్షణగా ఆలోచనతో చేయండి. వ్యాపార రంగానికి చెందిన వారికి ఈరోజు వ్యాపార పరంగా లాభదాయకంగా ఉన్నప్పటికీ ఫలితం మాత్రం కొంత ఆలస్యంగానే ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయం మంచిది కాదు. అలాగే మీ వ్యాపారానికి సంబంధించి కొన్ని కొత్త విషయాలను నేర్చుకోండి. కొన్ని కొత్తగా ఆలోచించి కొత్త ప్రయత్నాలు చేయండి. కుటుంబ పరంగా చాలా సంతోషంగా ఉంటారు. పెద్దవారి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ పెట్టండి. అలాగే బంధువుల నుంచి శుభవార్త వింటారు. మకర రాశి వారికి ఈ రోజున ఆరోగ్యపరంగా మోకాలు, నడుం నొప్పి సంబంధిత సమస్యలు రావచ్చు. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండండి. మకర రాశి విద్యార్థులకు ఈ రోజు చదువులో కొంత మెలకువగా ఉండాలి. ముఖ్యంగా విద్యార్థులు ఏకాగ్రత పెంచుకోవాలి. అలాగే అనవసరమైనటువంటి విషయాల జోలికి, అకారణమైనటువంటి గొడవల జోలికి అస్సలు వెళ్ళకండి. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 8 కాగా ఎక్కువగా అనుకూలించే రంగులు నీలం ఇంకా ఎరుపు రంగు. అలాగే ఈ రోజున మీకు దక్షిణ దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా మకర రాశి వారు ఈ రోజున నీలం రంగు, నీలపు పుష్యరాగం అంటే పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. ఈ రోజున మీరు శనీశ్వరుణ్ణి ఇంకా వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా మంచిది. మకర రాశివారు ఈరోజు వెంకటేశ్వర స్వామి పాదాలను చూస్తూ ఏ కోరిక కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అందుకే ఈ రోజున మకర రాశి వారికి వెంకటేశ్వర స్వామిని పూజించడం చాలా అనుకూలిస్తుంది. అలాగే శనీశ్వరుని కూడా పూజించండి. ఓం శనీశ్వరాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ రోజున మకర రాశివారు కోపాన్ని, ఆవేశాన్ని నియంత్రించుకోండి. ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. అలాగే పెట్టుబడులు పెట్టే ముందు మరింత జాగ్రత్త అవసరం. కుంభరాశి. కుంభరాశి వారికి ఈరోజు వారు చేసేటువంటి ప్రయత్నాలు, పనులు అన్నీ కూడా మంచి విజయాలను ఇస్తాయి. ముఖ్యంగా మీ ఉద్యోగానికి సంబంధించి ఈరోజు చాలా సంతృప్తికరంగా ఉంటారు. కుంభరాశి ఉద్యోగస్తులకు ఈరోజు చాలా విషయాలు అనుకూలతను ఇస్తాయి. ఆలస్యం అయినా కానీ పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు. అలాగే మీ దగ్గర వారితో ఇంతకుముందు ఉన్న విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి. దాని కారణంగా కూడా ఈ రోజున కుంభరాశి వారు చాలా సంతోషంగా ఉంటారు. వ్యాపార రంగానికి చెందిన వారికి వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడానికి చాలా అనుకూలమైన రోజు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న కుంభరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో, పెద్దల జోక్యంతో ఈ రోజున కొన్ని పనులను చాలా తేలికగా సునాయాసంగా పూర్తి చేయగలుగుతారు. అలాగే మెరుగైన మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. ఆరోగ్యం విషయంలో ఎలాంటి సమస్య లేనప్పటికీ విశ్రాంతి తీసుకోవడం మంచిది. అలాగే కుంభరాశి విద్యార్థులకు ఈరోజు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. అలాగే ఊహించని శుభవార్తలు వింటారు. కుంభరాశి వారికి ఈరోజు ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 4 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు ఆకుపచ్చ రంగు. అలాగే ఈ రోజున మీకు ఉత్తర దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా కుంభరాశి వారు గోమేదకం పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. అలాగే ఈ రోజున మీరు ఆంజనేయ స్వామిని ఇంకా శివుణ్ణి పూజించడం చాలా మంచిది. ఓం నమ శివాయ మంత్రాన్ని జపించండి. అలాగే శ్రీరామ జయరామ జయ జయ రామ మంత్రాన్ని కూడా జపించండి. ఈ రోజున ఆంజనేయ స్వామిని, పరమశివుణ్ణి పూజించడం కుంభరాశి వారికి ఎంతో అనుకూలతను ఇస్తుంది. అవసరం లేని ఖర్చులను తగ్గించుకోండి. అలాగే ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చేయకండి. మీనరాశి వారికి ఈరోజు అన్ని విషయాలలో అనుకూలత ఉంటుంది. ముఖ్యంగా మీనరాశి వారు అనుకున్నది సాధిస్తారు. తెలివిగా, చాకచక్యంగా, పరిస్థితులకు తగ్గట్టుగా, సందర్భానుసారంగా ఈరోజు మీనరాశి వారు అన్ని పనులను, అన్ని వ్యవహారాలను చక్కబెడతారు. ఆలస్యంగా అవుతున్నటువంటి పనులను కూడా త్వరగా పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న అన్ని పనులను పూర్తి చేస్తారు. వ్యాపార పరంగా కూడా ఈరోజు చాలా లాభదాయకమైన రోజు. మీ వ్యాపారానికి సంబంధించి ఈరోజు చేసే పనులు, ప్రయత్నాలు అన్నీ కూడా మంచి లాభాలను ఇస్తాయి. ఉద్యోగపరంగా ఈరోజు మీనరాశి వారికి చాలా సంతృప్తిగా ఉంటుంది. ఉద్యోగపరంగా ఇంతకు ముందు ఉన్నంత పని భారం అనేది ఈరోజు ఉండదు. అలాగే మీ ఉద్యోగపరంగా మంచి గౌరవం, గుర్తింపును పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. ఆర్థికంగా ఈరోజు మీనరాశి వారికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. డబ్బు ప్రవాహం చాలా సంతృప్తికరంగా ఉంటుంది. కుటుంబ వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ కుటుంబంలో పిల్లలు, పెద్దలు అందరితో కూడా చాలా సంతోషంగా గడుపుతారు. బంధువుల నుంచి శుభవార్త వింటారు. అలాగే ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీనరాశి విద్యార్థులకు కూడా ఈరోజు చాలా శుభప్రదమైన రోజు. ముఖ్యంగా ఏవైనా ముఖ్యమైనటువంటి పనులు, ప్రాజెక్ట్స్ మొదలు పెట్టడానికి, ప్రయత్నాలు మొదలు పెట్టడానికి మీనరాశి విద్యార్థులకు ఈరోజు చాలా శుభప్రదమైన రోజు. ఎక్కువగా కలిసి వచ్చే సంఖ్య 3 కాగా ఎక్కువగా అనుకూలించే రంగు పసుపు. అలాగే ఈ రోజున మీనరాశి వారికి తూర్పు దిశగా చేసే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇంకా ఈ రోజున మీనరాశి వారు పుష్యరాగం పొదిగినటువంటి ఉంగరాన్ని ధరించడం చాలా మంచిది. ఈ రోజున మీరు శ్రీ మహావిష్ణువును ఇంకా దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. ఓం నమో నారాయణాయ మంత్రాన్ని 12 సార్లు జపించండి. అలాగే పసుపు రంగు పువ్వులతో భగవంతునికి పూజ చేయండి. ఇంకా ఈ రోజున మీనరాశి వారు ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకండి. అలాగే ఖర్చులను తగ్గించుకోండి. కోపం, ఆవేశంగా అస్సలు ఉండకండి. ఈరోజు మీనరాశి వారికి అంతా కూడా అనుకూలంగా, సాఫీగా, సానుకూలంగా సాగుతుంది.